నమస్తే, welcome to metro Udayam news. Karimnagar జిల్లా ఇల్లంతకుంట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల యందు పాఠశాల వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ప్రధానోపాధ్యాయులు జయప్రకాష్ మాట్లాడుతూ పీఎం శ్రీ పాఠశాలగా ఎంపికైనందుకు చాలా సంతోషంగా ఉందని, ఎక్స్పోజర్ విజిట్ లో భాగంగా రామప్ప వేయి స్తంభాల గుడి, ప్రకాశం కృష్ణ కృషి విజ్ఞాన్ వ్యవసాయ కేంద్రం ఈ సంవత్సరం సైన్ ల్యాబ్ కు 13 లక్షల వ్యయంతో నిర్మించడం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలచే 10 కంప్యూటర్లు, 25 టాబ్లెట్స్, నాణ్యమైన బోధన అందిస్తున్నామన్నారు. ఇల్లంతకుంట మండల విద్యాధికారి కె రాములు మాట్లాడుతూ మండల కేంద్రంలోని అత్యధిక విద్యార్థులచే కొనసాగుతుందని, విద్యలో ప్రథమ స్థానంలో ఉందని, చక్కగా పాఠశాల వార్షికోత్సవం జరుపుకుంటున్నారని అభినందించారు. గత సంవత్సరం 100% ఉత్తీర్ణతతో 9.5 జీపీఏ సాధించిన ఈ సంవత్సరం 100% ఉత్తీర్ణతతో కొనసాగాలని కోరారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులు సిహెచ్ వేణు శంకర్, సత్యనారాయణ, అన్నపూర్ణ, రాధికారాణి, కౌసల్య, సురేష్, మనోహర్ రెడ్డి, రామకృష్ణ, సుధాకర్, లక్ష్మణచారి, పిల్లల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
సాధనముగా క్రమశిక్షణయే సాధనముగా భక్తి శ్రద్ధలతో చదివెదము, భక్తి శ్రద్ధలతో చదివెదము. స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం. ఆ మల్లెల తెల్లని మనసులు మావి, మృదు మధురామృత భావము మాది.
మల్లెల తెల్లని మనసులు మావి, మృదు మధురామృత భావము మాది. కులమత భేదము లేమిటో తెలియదు, కులమేమిటో తెలియదు, అందరమొకటై మెలిగెదము, అందరమొకటై మెలిగెదము. స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం.
పాఠశాలలో జరుగుతున్నటువంటి యాన్యువల్ డే సెలబ్రేషన్స్ చేసినటువంటి అతిథులందరికీ ఆహ్వానం, స్వాగతం, సుస్వాగతం పలుకుతూ మా పాఠశాల పిఎంశ్రీ పథకం కింద, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పిఎంశ్రీ పథకం కింద సెలెక్ట్ కావడం జరిగింది. మరి దానిలో భాగంగా మా పాఠశాలలో వినూత్నమైన కార్యక్రమాలు, ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి అన్ని కార్యక్రమాలను మేము పిల్లలకు అందిస్తున్నాము. మరి దానిలో భాగంగా ఎక్స్పోజర్ విజిట్ కింద మేము రామప్ప, గణపురం కోటగుళ్ళు, ఖిలా వరంగల్, regional science centre, zoo park, 1000 స్తంభాల గుడి వీటిని మనం విద్యార్థులకు చూపించడం జరిగింది. అలాగే గ్రీన్ స్కూల్ ప్రోగ్రాం కింద మరి పరిసరాల పరిశుభ్రతతో పాటు పచ్చదనాన్ని పెంచడంతో పాటు ఫీల్డ్ విజిట్, విద్యార్థులు స్వయంగా చూసి నేర్చుకునేటువంటి సందర్భము, అవకాశాన్ని కల్పించేటువంటి ప్రోగ్రాం కింద ఫీల్డ్ విజిట్ని పిల్లల్ని తీసుకోవడం జరిగింది. ఫీల్డ్ విజిట్ కింద కృషి విజ్ఞాన కేంద్రానికి వెళ్ళాము. కృషి విజ్ఞాన కేంద్రంలో అన్ని రకాల పంటలు ఏ విధంగా పండుతాయి, ఎట్లా వ్యవసాయం చేయాలి అనే విషయాల మీద విద్యార్థులు స్వతహాగా చూసి నేర్చుకోవడం అనే దానికి అవకాశాన్ని మేము కల్పించాము. అలాగే మరి కాటన్ నుండి
విద్యార్థిని విద్యార్థులు అట్టడుగు వర్గులకు చెందిన వారు కాబట్టి వాళ్లకు ఎక్కువగా చదువు మీద దృష్టి సాధించి వాళ్లకు ఫలితాలు సాధించే విధంగా ఉపాధ్యాయ మిత్రులు కూడా ఎంతో కృషి చేస్తున్నారు. ఒక పూర్వకాలంలో మనం చదువుకున్నప్పుడు అయితే బ్లాక్ బోర్డు మీద రాసి చెప్పేవారు. ఇప్పుడు ప్రతి స్కూల్లో, ప్రభుత్వ పాఠశాలలో ప్యానెల్ అనేది వ్యవస్థ రావడం జరిగింది. ఆ ప్యానెల్ ద్వారానే లెసన్స్ అనే పాఠశాల బోధించి 10వ తరగతి పరీక్షలకు కూడా వాళ్లకు సాయంత్రం పూట స్నాక్స్ కూడా అందించడం జరుగుతుంది. ఆ స్నాక్స్ ద్వారా వాళ్ళు ఖాళీ కడుపులు ఉండకుండా వాళ్ళకు మంచి శక్తి వచ్చే విధంగా స్నాక్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది మన జిల్లా కలెక్టర్ గారు. దాని ద్వారా కూడా పిల్లలు మంచి విద్యను అభ్యసించి మంచి ఫలితాలు సాధించే విధంగా 100% రిజల్ట్ వచ్చే విధంగా కృషి చేయాలని ఉపాధ్యాయుల మిత్రులు కూడా ఎంతో కృషి చేస్తున్నారు. దీన్ని మన అధ్యక్షుల వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
10th పరీక్షలు స్టార్ట్ అవుతున్నాయి. మరి వారికి ముఖ్యంగా ఈ సభా వేదికంగా బెస్ట్ విషెస్ చెప్తూ మంచి రిజల్ట్ను సాధించి ఈ స్కూల్కు మంచి పేరును సంపాదించాలని కోరుకుంటున్నాను. మరి గత కొన్ని సంవత్సరాల నుంచి వస్తున్న పేరును అదే విధంగా కొనసాగిస్తారని కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులు.